చాట్ బాట్ ద్వారా ఇప్పటికే జిల్లాలో మూడు కోట్ల పదహైదు లక్షల రూపాయలు విలువ చేసే వెయ్యిన్ని ఐదు వందల ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేశామని చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు తెలిపారు. శుక్రవారం జిల్లా ఎస్పీ చిత్తూరులో మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. ఎవరైనా స్మార్ట్ ఫోన్లు పోగొట్టుకున్నట్లయితే చాట్ బాట్ లేదా central equipment I T D T register portal ద్వారా రికవరీ చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ వెల్లడించారు. మొదటి దశలో ఐదు వందల ఫోన్లు, రెండవ దశలో రెండు వందల ఫోన్లు, మూడవ దశలో మూడు వందల ఫోన్లు, నాలుగవ విడతలో రెండు వందల ఫోన్లు, ఐదవ విడతలో మూడు వందల ఫోన్లు రికవరీ చేసి బాధితులకు అందజేశామన్నారు. చిత్తూరు జిల్లా ప్రజలే కాకుండా పొరుగు ప్రాంతాలకు, రాష్ట్రాలకు చెందిన వారు కూడా ఈ యాప్ను సద్వినియోగం చేసుకుంటున్నట్లు ఎస్పీ మణికంఠ చందోలు తెలియజేశారు. ఈ మీడియా సమావేశంలో అడిషనల్ ఎస్పీ అరీఫుల్లా పాల్గొన్నారు. బాధితులకు జిల్లా ఎస్పీ ఫోన్లు అందజేశారు.
ఈరోజు మొబైల్స్ రికవరీ మేళా జరపడం జరిగింది. ఇందులో భాగంగా ఓవరాల్గా త్రీ హండ్రెడ్ మొబైల్స్ మీ ముందుంచడం జరిగింది. వీటినన్నింటినీ కూడా ఎవరైతే సరే మొబైల్స్ పోగొట్టుకున్నారో వాళ్ళు చాట్ బాట్ మనకి ఒక నెంబర్ ఇవ్వడం జరిగింది. WhatsApp number nine double four zero nine double zero double zero four. ఈ నెంబర్కి వాళ్ళు హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే దాని నుంచి మనం ఫర్దర్గా డీటెయిల్స్ కనుక్కొని వాళ్ళ ఐఎంఈ నెంబర్ ఏంటి, వాళ్ళ ఫోన్ నెంబర్ ఏంటి, వాళ్ళ అడ్రస్, వాళ్ళ పూర్తి వివరాలు కనుక మనకి తెలియపరిచినట్లయితే వీటినన్నింటినీ కూడా మేము ఒక డేటాబేస్ మెయింటైన్ చేసి ఫర్దర్గా మనము టెక్నికల్ అనాలిసిస్ చేసి మా దగ్గర ఉండే టోటల్ సెవెన్ మెంబర్స్ ఈ టీము వాటిని టెక్నికల్ అనాలిసిస్ చేసి ఈ పోగొట్టుకున్న వాళ్ళు ఇప్పుడు పోగొట్టుకున్న తర్వాత ఎవరో ఒకళ్ళు అందులో సిమ్ వేసి వాడుకోవడం జరుగుతుంది. ఆ సిమ్ వేసిన తర్వాత ఎక్కడ వాడుతున్నారని తెలిసిన తర్వాత వాటిని రికవరీ చేయడం జరిగింది. ఇందులో చిత్తూరు జిల్లాదే కాకుండా బయట మన చుట్టుపక్కల ప్రాంతాలు, పక్క స్టేట్స్లో కూడా మనము పోగొట్టుకున్న వాళ్ళకి కూడా రికవరీ చేయడం జరిగింది. వీటిని ఈరోజు మొత్తం మూడు వందల మందికి కూడా అందజేస్తున్నాం.